హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఈ రోజు అయితే కొండకు వచ్చాను అనమాట, చూసిపోదామని. కొండకు వచ్చిన తర్వాత ఇక్కడైతే నాకు ఒక పెద్ద రాయి కనిపించింది, చూస్తున్నారా? ఈ రాయి కింద ఇలా వస్తే ఒక పెద్ద గుహలాగా ఉంది ఫ్రెండ్స్, రండి చూపిస్తాను. ఈ గుహ అయితే చూడండి, ఇదిగో చాలా భయంకరంగా ఉంది. ఇక్కడైతే అడవి జంతువులు అయితే ఉంటుండేమో. బామర్ది
నరేష్,
చూడిది,
ఇవి ఏదో పాదాలు నరేష్. ఇవి అయితే పెద్ద పెద్ద అడుగులు అవుతున్నాయి. ఇదిగో మీకు సరే కెమెరాలో అయితే కనిపించట్లేదు చూడండి. ఇదిగో ఆ చూడ్డానికి ఈ రాయి కూడా చాలా పెద్దది ఉంది.
చాలా చీకటిగా ఉంది బామర్ది, అన్ని
అలానే మాకు ఇక్కడ రావాలన్నా భయం అన్నమాట. చూస్తున్నారు కదా,
చాలా భయంకరంగా ఉంది బామర్ది.
చూడండి రాయి అయితే ఎంత పెద్దది ఉంది. ఇదిగో చాలా పెద్ద రాయి ఇది.
ఎంత భయంకరంగా ఉన్నా అంతే అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. రాయి అయితే చాలా అద్భుతంగా ఉంది. ఈ పైన పెద్ద రాయి, కిందన గుహ, చాలా బాగుంది. వర్షం వచ్చినా వర్షానికి మాత్రం ఏ జంతువు కూడా తడవదన్నమాట. చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.